భయంకరంగా ఉన్నాయి. ఇక చూడరు, మేడిగడ్డ బారాజ్ సేఫ్. మేడిగడ్డ బారాజ్ 7వ బ్లాక్లోని 20 పిల్లర్ వద్ద సెకండ్ ఫైల్స్లో వాటిల్లిన లోపం కారణంగా పునాది కింద నుంచి నీరు ప్రవహించింది. ఇసుక మట్టి కోతకు గురైంది. దీనివల్ల ఖాళీ అంటే బొయ్యారం ఏర్పడి పిల్లర్ కుంగింది. మొత్తం 8 బ్లాక్లలో 7వ బ్లాక్ మినహా అన్నీ కూడా సురక్షితంగానే ఉన్నాయి. 20 పిల్లర్ పునాది కింద ఉన్నది అగాధం కాదు, బొయ్యారం మాత్రమే. సికెంట్ ఫైల్స్ వైఫల్యమే ఇందుకు కారణం. 1000 క్యూబిక్ మీటర్ల మేరకు ఇసుక కొరత ఫలితంగానే కుంగుబాటుకు గురైన పిల్లర్ గ్రౌండింగ్ పూర్తి చేస్తే యథావిధిగా నిర్వహణ వెల్లడించిన ఈఆర్టీ జీపీఆర్ నివేదికలు మరోసారి సిడబ్ల్యూపిఆర్ఎస్ అధ్యయనం ఆ దిశగా ఇప్పటికీ పనులు ప్రారంభం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఎవరో ఏదో చెప్పారని ఏదో జరిగిందని మీరు నమ్మకండి. మేడిగడ్డ, కాళేశ్వరం ప్రాజెక్టులు, దాంతోపాటు సుందిల్లా, అన్నారం, కాల్వలు, కెనాళ్ళు, రిజర్వాయర్లు ఇవన్నీ కూడా తెలంగాణ ప్రాంతానికి ఒక ఆయువు పట్టు, ఒక గుండె లాంటివి, గుర్తుపెట్టుకోరు. కాళేశ్వరం గుండె అయితే దానికి ఉన్న అన్ని మిగతా అన్ని కూడా మన శరీరంలో ఉన్న అవయవాలు ఎంత కీలకమో అది కూడా అంతే కీలకం, గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి. నేను చెప్తున్నా కదా. ఇక బడిగంట మోగేది 9 గంటలకే. ప్రాథమికోన్నత బడులలో అమలు. తాజాగా మార్పులు చేసిన విద్యాశాఖ జూన్ 12న పాఠశాలల పునఃప్రారంభం. 2024-25 విద్యా క్యాలెండర్ల విడుదల అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. అయితే 9:30కు మార్చారు. ఒకే ఇంట్లో ఇద్దరు విద్యార్థులు ఉంటే ఒకరు 9 గంటలకు, మరొకరు 9:30 బడికి తీసుకెళ్లాల్సి ఉండడంతో తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. కావున మార్చాలని అప్పట్లో కోరారు. సో బడి 9 గంటలకే పెట్టాలి. 9 గంటలకు పోతే 9:30, 10ంటికి, 12ంటికి పోయి ఏం చదువుతారు బాయ్? బడి 9 గంటలకే ఉండాలి. బడి 9 గంటలకే ఉండాలి. చదువు సక్క చెప్పురు ఫస్ట్ పోయి.